ప్రస్తుతం బుల్లితెరపై చాలా సీరియల్స్ అయితే స్టార్ట్ అయ్యి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశాలతో దూసుకెళ్తున్నాయి. అలా ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ లక్ష్మీ నివాసం. ఇక ఈ సీరియల్ కూడా స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో పాటు మంచి టీఆర్పీ రేటింగ్తో కూడా దూసుకెళ్తుంది. అయితే ఈ సీరియల్లో తులసి పాత్రలో నటిస్తున్న నటి గురించి కొన్ని విషయాలను అయితే తెలుసుకుందాం. తులసి అసలు పేరు అంతరా స్వర్ణాకర్. అయితే అంతరా స్వర్ణాకర్ నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మొట్టమొదటిగా తెలుగు బుల్లితెరపైకి మౌనరాగం సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత గీతా గోవిందం వంటి సీరియల్స్లో నటించి ఆమె బుల్లితెరపై తెరగని ముద్ర వేసుకున్నారు. ప్రస్తుతం ఆమె లక్ష్మీ నివాసం సీరియల్లో తులసి పాత్రలో చాలా బాగా నటిస్తున్నారు. ఇక ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమె వెస్ట్ బెంగాల్ కోల్కతాలో పుట్టారు. ఇక ఆమె బెంగాలీ అమ్మాయి. పేరెంట్స్ విషయానికి వస్తే బ్రదర్ అలాగే సిస్టర్ ఉన్నారు. ఆమె చదువు విషయానికి వస్తే కళ్యాణి యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ని పూర్తి చేసుకున్నారు. అయితే మోడల్గా తన కెరియర్ని స్టార్ట్ చేసిన అంతరా ఆ తర్వాత పలు యాడ్స్లో అలాగే వెబ్ సిరీస్లో నటించారు. అయితే తను డాన్సర్ కూడా. అలా ఆమెకి బెంగాలీ సీరియల్స్లో నటించే అవకాశం వచ్చింది. ఇక బెంగాల్ ఇండస్ట్రీలో ఆమె చాలా సీరియల్స్లో నటించిన తర్వాత తెలుగులో మౌనరాగం సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చారు. ఇక ఈ సీరియల్ మంచి పేరు తెచ్చిపెట్టడమే కాకుండా నటిగా ఆమెకి గుర్తింపునిచ్చింది. ప్రస్తుతం ఆమె తెలుగులో లక్ష్మీ నివాసం సీరియల్లో తులసి పాత్రలో చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. మరి ఈ సీరియల్లో తులసిగా ఆకట్టుకుంటున్న నటి అంతరా స్వర్ణాకర్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.